వరంగల్ కాశిబుగ్గలో నిరుద్యోగ యువకుడి నుంచి 18 లక్షలు వసూలు ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన. Duplicate railway offer letter, railway TC పేరుతో డూప్లికేట్ ఐడి కార్డులు, సొంత బాబాయి సూత్రధారి, కుటుంబం మొత్తం పాత్రధారులు పట్టించుకొని మిల్స్ కాలనీ పోలీసులు రెండేళ్లుగా తిప్పుతున్నట్లు బాధితుడి ఆవేదన. రైల్వేలో ఉద్యోగాల పేరిట ఘరానా మోసం. వరంగల్ శివనగర్ కు చెందిన గడ్డం రామ్ కుమార్ అనే నిరుద్యోగ యువకుడు తన సొంత బాబాయ్ అయిన శివనగర్ కు చెందిన సముద్రాల పూర్ణచందర్, అతని ద్వారా పరిచయమైన వనపర్తి దయాకర్ అను ఇరువురు మాటలు నమ్మి తన ఇంటిని బ్యాంకులో తనఖా పెట్టి లోన్ తీసుకుని రైల్వేలో టీసీగా జాబులు ఉన్నాయి, తనకు తెలిసిన ఎంపీ ఆంధ్రప్రదేశ్ ఎంపీ ద్వారా జాబ్ పెట్టిస్తానని వనపర్తి దయాకర్ సముద్రాల పూర్ణచందరు చెప్పిన మాటలు నమ్మి సొంత వారి బాబాయే కదా అని తను అడిగినంత డబ్బులు తీసుకొని వచ్చి దాదాపు 18 లక్షల రూపాయలు ఇచ్చినట్లు నిరుద్యోగం యువకుడి ఆవేదన. చివరికి ఇంట్లో ఉన్న నగలను సైతం కుదరపెట్టి డబ్బులు తీసుకొచ్చి సదరు వ్యక్తులకు ముట్ట చెప్పినట్లు నిరుద్యోగ యువకుడు మీడియా ముందు.
మాది కాశీబుగ్గ. మా బాబాయ్ శివనగర్లో ఉంటాడు, సముద్రాల పూర్ణచందర్. మా మామయ్య 2018లో ఎక్స్పైర్ అయ్యాడు నవంబర్లో. మా బాబాయ్ ఏం చేశాడంటే, మా ఇంట్లో ఉన్న ఆర్థిక పరిస్థితులను గమనించి, మా అమ్మ ప్రభుత్వ ఉద్యోగిని, మా అమ్మ చనిపోయిన, మా మామయ్య చనిపోయిన నెల రోజులకే ఇట్లా ప్రభుత్వ ఉద్యోగం ఉన్నది రైల్వే డిపార్ట్మెంట్లో అని చెప్పి, హైదరాబాద్లో శ్రీశైలం గురువు ఉన్నాడని చెప్పి, గురువు కాడికి పరిచయాలు ఉన్నాయి, పెద్ద పెద్ద పరిచయాలు ఉన్నాయి, ఎంపీలు వస్తారు, వాళ్ళు ఇట్లా జాబ్స్ పెట్టిస్తారని చెప్పి మా బాబాయ్ వాళ్ళ అమ్మ సముద్రాల సుజాత వాళ్ళ తమ్ముడు వనపర్తి దయాకర్, అతను మేడ్చల్ ఆర్టీసీలో కండక్టర్ పనిచేస్తాడు. అతని ద్వారా ఇదంతా ట్రాన్సాక్షన్స్ డబ్బులు పంపించారు. మొత్తం 18 లక్షలు. 18 లక్షలు డబ్బులు మా అమ్మ బ్యాంక్ లోన్స్ ఒంటి మీద ఉన్న బంగారం మొత్తం అమ్ముకున్నది. మా అమ్మనే మా బాబాయ్ దగ్గర ఉండి అన్నీ చెప్పించిండు. డబ్బులు వాళ్ళ అకౌంట్లలో వేయించిండు. డబ్బులు ఇద్దరు అకౌంట్లలో ఉన్నాయి. ఆ ఇద్దరు అకౌంట్ల నుంచి కూడా వనపర్తి దయాకర్ అకౌంట్కి డబ్బులు వచ్చేసినాయి. ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వరంగల్లో కేసు అయింది. కోర్టులో కూడా జడ్జిలకు కూడా చెప్పాను. వాళ్ళు ఉండి పోలీస్ కేసు పెట్టమని అన్నారు. అని అంటే నేను వెళ్ళి మళ్ళీ వరంగల్ సిపి గారిని కలవడం జరిగింది. సారు లెటర్ చూసి నేను ప్రొసీడింగ్ చేస్తా అని చెప్పి ఇన్వెస్టిగేషన్ చేపిస్తా అని చెప్పారు. మొన్న మిల్స్ కాలనీ పిఎస్కి వెళ్ళి కలవడం జరిగింది. అక్కడ సార్కి కూడా చెప్పాను. తర్వాత కూడా పిలిపిస్తా అంటే మా బాబాయ్ను వాళ్ళ తమ్ముడు సముద్రాల రవిచందర్ కొంతమంది రాజకీయ మిత్రులతోని పోలీస్ స్టేషన్లో కేసులు కాకుండా కోర్టుల్లో కూడా అడ్వకేట్ కూడా తన మిత్రుడే శివకుమార్, అతని ద్వారా ఇవన్నీ చేయించుకుంటూ పోలీస్ కేసులను కోర్టు కేసుల్లో న్యాయం జరగకుండా మేము చాలా ఆర్థిక ఇబ్బందులలో ఉన్నాము. మా అమ్మ చనిపోతా అని చెప్పి చెప్తుంది, అయినా కూడా మా బాబాయ్ స్పందిస్తలేడు. మా పిన్ని ఉండి ముందు వాళ్ళు మాటిచ్చారు, ఒకవేళ డబ్బులు రాకపోతే మీ డబ్బులు ఎన్నైతే అన్నీ మేము జాగరాశి ఇస్తామని చెప్పిళ్ళు. మా అమ్మ అడగడానికి వెళ్తే మా అమ్మ మీద కూడా మా బాబాయ్ వాళ్ళ అమ్మ దాడి చేసింది. ఇలా మొత్తం వాళ్ళ కుటుంబం మొత్తం ఉంది, వాళ్ళ బిడ్డ వాళ్ళ మా వాళ్ళ బిడ్డ, వాళ్ళ బిడ్డ వాళ్ళ భర్త, వాళ్ళు చేర్యాలు ఉంటారు. చేర్యాల పిఎస్కి కూడా వెళ్ళి అక్కడ డయల్ 100 కాల్ చేసి వాళ్ళని అడగడం జరిగింది. అట్లానే కరీంనగర్లో వాళ్ళ మా బాబాయ్ వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లె వాళ్ళ భర్త కరీంనగర్లో వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళుండి ఒకవేళ వీళ్ళు కోర్టుకు వెళ్తే కేసు అయ్యి వాళ్ళు 5 లక్షలు పెట్టి వీళ్ళ మీద కేసులు కాకుండా జైల్లో నుంచి బయట తీసుకొస్తా అని చెప్పి చెప్తున్నారు. అట్లానే మా పిన్ని ఉండి మాట్లాడినందుకు మా పిన్నిని కొట్టిండు మా బాబాయ్. మా వాళ్ళ అమ్మ ఉండి ఇప్పుడు అందరితోని మా కులంలో కూడా కూర్చొని మాట్లాడదామంటే కులంలో కూడా కూర్చొని మాట్లాడకుండా చేస్తారు. మా బాబాయ్కి ఇప్పుడు వాళ్ళ అమ్మ అంటుంది, మా కొడుకు ఎడ్డోడు, మా కొడుకుకి ఏం తెలియదు, వానికి ఇద్దరు బిడ్డలు ఉన్నారని ఇప్పుడు చెప్తాంది. నాతోని కాశీకి వచ్చిళ్ళు 10 రోజులు ఉన్నారు. మమ్మల్ని నమ్మించడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేయించిళ్ళు. బ్యాంకు లోన్లు కూడా మాకు ఏం తెలియకుండా కూడా కరీంనగర్ నుంచి కూడా వరంగల్కి బ్యాంకు లోన్ వచ్చేటట్టుగా ప్రయత్నాలు చేసిళ్ళు. ఇప్పుడు ఏం తెలియనట్టు అందరినీ నమ్మించుకుంటా మేమే తల్లి లేని పిల్లలం, ఏం చేయాలి, వీళ్ళకి ఎట్లయినా న్యాయం జరగకుండా ఉండడానికి ఎన్ని విశ్వ ప్రయత్నాలు చేస్తారు. మా అమ్మ ఉండి ఆత్మహత్య చేసుకుంటా అని చెప్తే కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదు.
అసలు మీకు ఏం అన్యాయం జరిగింది?
అందుకే నేను ప్రెస్ సాయం కోరడం కోసము
మీకు ఏం అన్యాయం చేసింది మీ బాబాయ్?
మా బాబాయ్ డబ్బులు ఇట్లా జాబ్ పెట్టిస్తా 18 లక్షలు తీసుకున్నాడు.
ఎంత తీసుకున్నాడు?
మేము వడ్డీలు కట్టలేమని చెప్తే కూడా రేపు మీకు ఎందుకు ఆ వడ్డీలు కూడా మీరు కట్టుకోండి, నేను అయినా అప్పటి వరకే జాబ్ వస్తుంది, లేకపోతే మీకు ఎందుకు ఎన్ని డబ్బులు అయితే అన్ని డబ్బులు అయితే అని అంటే 36 లక్షలు అయినాయి. 36 లక్షలకి 35 లక్షలు ఇస్తా అని అన్నాడు. మొన్న కోర్టులో కూడా కోర్టుకు వెళ్తే 3 సంవత్సరాల నుంచి కోర్టులలో కాంప్రమైజ్ కేసు నడిపిస్తాడు. కోర్టుకు వెళ్తేనేమో ఇంటికి వచ్చి ఇంటికాడ మాట్లాడుకుందాం, ఇంటికాడ పిలిపిస్తా అని చెప్తాడు. ఇంటికి పోయి ఇంటికాడ మాట్లాడితేనేమో కోర్టుకు రాండి, కోర్టులోనే డబ్బులు ఇస్తాడంట అని ఇట్లా చెప్తుండు. ఇట్లా చెప్పుకుంటా 2-3 సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తుండు. 30 లక్షలు ఇస్తామని చెప్పి కోర్టు కేసులు కొట్టేసుకోవాలని చెప్తుళ్ళు. కోర్టు కేసులు కొట్టేసుకుంటే మాకు డబ్బులు రావని అర్థమై మేము కోర్టులో చెప్తా అంటే కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకోవడం లేదు.
ఇప్పుడు మీకు ఏం కావాలి?
మాకు న్యాయం కావాలి. మాకు చెప్పింది మేము చెప్పింది నిజము. ఒకవేళ అబద్ధం అని తెలిస్తే మా మీద చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు. ఒకవేళ నిజం అని తెలిస్తే వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. నా పేరు రామ్.